సంగారెడ్డిలోని గీతానగర్లోని ఐఐటి రామయ్య ఇష్ట గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ను డైరెక్టర్ వినోద్ కుమార్ కార్తిక్, సిబిఐ మాజీ జేడీ లక్ష్మీనారాయణ కలిసి ప్రారంభోత్సవం చేశారు. ఇష్టం గ్రూప్ ఆఫ్ సంస్థ ప్రారంభోత్సవం చేసిన లక్ష్మీనారాయణ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ, విద్యార్థులు తమ తల్లిదండ్రులను, గురువులను గౌరవిస్తూ ఏకాగ్రతతో చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని అన్నారు. నేటి తరం విద్యార్థులు ఎటువంటి చెడు ప్రలోభాలకు లొంగకుండా యువత ముందుకెడుతూ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని కోరారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. చదువులో, ఆటపాటల్లో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ఇచ్చారు. కార్యక్రమంలో డైరెక్టర్లు వినోద్ కుమార్, కార్తిక్, అతిథులు జోసెఫ్ బాబు, కృష్ణ జూనియర్ కళాశాల principal Ravi Kiran Reddy, academic principal Prabhakar, vice principal Sheikh Ibrahim, ఇతర ప్రముఖులు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
मिट्टी में मिल जावा, गुल बन के मैं खिल जावा, इतनी सी है दिल की आरज़ू। तेरी नदियों में दिल की आरज़ू। छलनी कर दो, मार को ना छूने दूंगी। छू के देखो दिल मेरा, तुम्हें दिल में अपने भर लूंगी, पर छेड़ के देखो तुम मुझको, मैं तुमको नहीं छोड़ूंगी।
వెళ్ళాను, డిస్టింక్షన్ కొట్టేసి డిస్ట్రిక్ట్లు దాటాను. సిటీకి రాగానే సిటీలు కొట్టారు. నల్లగున్నానని నేను నవ్వుల పాలయ్యాను. తల మీద చెయ్యి వేసి పోతారు.
లోకం మొత్తం నాదే, అసలు నా లోపల జీవం మొదలు అయ్యా నేడే మీకే అలుసు, నా కోపమే మీకేం తెలుసు? పేగు పేగు నాతో కలిసి నా నెత్తురి నీకే పెంచి పెంచా పెంచా నాపై దుమికే ఈ రాక్షసులా.
ఒరేయన్నయ్యా, నన్ను పెంచావుగా, నా పెళ్లి కోసం.
Premier educational institution in this area, offering a quality intermediate education with a focus on academic excellence and holistic development. It is the only college stands out for its strong commitment to providing students with a solid foundation in various disciplines. This college is known for its experienced and passionate faculty, committed to guiding students towards success. They are among the most distinguished in their fields. Their expertise
Inauguration J D sir చేతుల మీదుగా ఆ, చేయటం అనేది మాకు చాలా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది.
సో మేము ఐఐటి చుక్కారామయ్య గారి ఆధ్వర్యంలో, సో ఐఐటి చుక్కారామయ్య గారి గైడెన్స్ తోటి రెండు వేల పన్నెండులో ఈసీఎల్లో ఒక చిన్న ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేశాము. అది ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ వాళ్ళకు ఐఐటి ఫౌండేషన్ బేస్ తోటి మన ఇష్ట ఇన్స్టిట్యూషన్ అనేది స్టార్ట్ అయింది. సో స్టార్ట్ అయిన దగ్గర నుంచి సో ఎక్కడ కూడా తడబడలేదు. సో ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో, ఏదో ఒక బ్రాంచ్ రూపంలో ఎన్ని కష్టాలు వచ్చినా, సో ఎన్ని ఇబ్బందులైనా మేము చాలా కష్టపడి విద్యార్థులకి మంచి విద్యను అందించాము అని గర్వంగా మేము చెప్పగలుగుతాం. ఎందుకంటే నేను అంటే మా వయసు, నాది వినోద్ సార్ది చిన్న వయసు అయినా కూడా మేము చాలా విద్యా సంస్థలను చూసాము. అప్పుడే కొత్తగా పెట్టి సో రెండు మూడు సంవత్సరాలు ఏదో మురిపించి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అనేది పెట్టారు తప్పిస్తే వాళ్ళు పిల్లలకి మంచి విద్యను అందిద్దామనే ఒక ఉద్దేశంతో అయితే వాళ్ళు ఆ కాలేజెస్ అయినా స్కూల్స్ అయినా పెట్టలేదు. బట్ మేము విద్యాసంస్థ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ విద్యార్థులకు ఐఐటి ఫౌండేషన్, నీట్ ఫౌండేషన్ అనేది చాలా లక్షల్లో వ్యాపారం జరుగుతూ ఉంది అప్పుడు. అప్పుడు మేము ఒకటి ఆలోచన చేసాం. సో దీన్ని చాలా తక్కువ ఫీజుకి eighth, ninth, tenth I I T and NEET foundation తక్కువ ఫీజుకు అందించాలి అనే ఒక దాంతో మనం హైదరాబాద్ అది ఐఐటి చుక్కారామయ్య గారు ఆయన చేతుల మీదుగానే వచ్చి ఇన్స్టిట్యూషన్ స్టార్ట్ చేసి ఆయన మాకు కంప్లీట్ బ్లెస్సింగ్స్ ఇవ్వటం, గైడెన్స్ ఇవ్వటం, ఆయన మెటీరియల్స్ కూడా మాకు ఇవ్వటం అంతా కూడా చాలా ఉపయోగపడిన తర్వాత మంచి మంచి విద్యార్థులు మాకు.
వాళ్ళు బాగా గుర్తుపెట్టుకునేటువంటి దశ ఇంటర్మీడియట్, తర్వాత ఇంజనీరింగ్ ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇంటర్మీడియట్ అనేది ఒక కీలకమైన మలుపు వాళ్ళ విద్యార్థి దశలో. టెన్త్ క్లాస్ ఒక కీలకమైన కీలకమైన మలుపు. అట్లాంటి కీలకమైన మలుపుల్లో విద్యార్థి తడబాటుకు లోను కాకుండా వాళ్ళ యొక్క జీవితాన్ని అద్భుతంగా తీర్చిదిద్దే విధంగా కరికులంని తయారు చేసి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ని, ఎంతో విలువలతో కూడినటువంటి విద్యని, కేవలం విద్య మాత్రమే కాదు సామాజిక బాధ్యత కూడా. నేటి విద్యార్థులు రేపటి పౌరులు కాబట్టి ఆ విద్యార్థుల్ని రేపటి పౌరులుగా తీర్చిదిద్దే క్రమంలో కేవలం విద్యార్థి అంటే ఐఐటీలు, నీట్లు, ఎన్ఐటీలే కాదు, ఎన్డీఏ, సివిల్స్, సామాజిక బాధ్యతలు నేర్పించి సమాజం పట్ల వాళ్ళకి.
విజయాలు సాధిస్తారని మనందరికీ తెలుసు. కాబట్టి ఇష్టా విద్యా సంస్థల్లో ఉన్న పిల్లలందరికీ నేను చెబుతున్న మొదటి విషయం ఏంటంటే, అమ్మా నాన్నలను గౌరవించండి, మనకు చదువు చెబుతున్న గురువుల్ని గౌరవించండి, మీ జీవితాలు చాలా చక్కగా ఉంటాయి.
ఒక సంస్థ యొక్క ఉద్దేశం ఏంటి, ఆ సంస్థ ఎలా పనిచేస్తుంది అని తెలుసుకోవాలంటే ఈరోజు ఈ కార్యక్రమానికి ముందు మీరు చూపించిన కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ, ఆ తర్వాత స్టేజ్ మీద మాట్లాడిన అమ్మాయిలు కానీ, వీళ్ళందరినీ చూస్తే ఎంతో ముచ్చటేసింది నాకు. ఈరోజు నిజంగా చెబుతున్నాను, ఇంత చక్కని పిల్లలు తయారవుతున్నారు ఈ ఇన్స్టిట్యూట్లో అన్న ఒక భావన నాలో కలిగింది. కాబట్టి దానికి కార్తీక్ గారికి, వినోద్ గారికి, ఆ తర్వాత ఈ కాలేజీలో పనిచేస్తున్న టీచర్లందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే దేశం ముందుకు వెళుతుంది, దేశం బ్రహ్మాండంగా వెళ్ళాలి అంటే మీలాంటి విద్యార్థులు కావాలి దేశానికి. దేశం పట్ల ఆలోచించేవాళ్ళు, దేశం గురించి ఆలోచించేవాళ్ళు, దేశం పట్ల మమకారం ఉన్నవాళ్లే ఈ దేశాన్ని ముందుకు తీసుకువెళతారు. కాబట్టి అటువంటి విద్యార్థులను తయారు చేస్తున్నందుకు కార్తీక్ గారికి మరియు వినోద్ గారికి మరి ఒక్కసారి అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆయన వారిని సత్కరించారు. ఎందుకంటే చాలా స్కూల్స్కి వెళుతుంటాను, కాలేజీస్కి వెళుతుంటాను, ఎక్కడా కూడా అదొక వ్యాపారంగా మారిపోయిన విద్యా విధానం ఇది. మాకు ఎన్ని సీట్లు వచ్చాయి, తర్వాత ఏమొచ్చాయి అని చెప్పుకుంటున్నారు. కానీ ఒక వ్యక్తిని ఏ విధంగా మేము తయారు చేస్తున్నాం అన్నది చాలా తక్కువ సంస్థలు మాట్లాడతాయి. ఈరోజు కార్తీక్ గారు మాట్లాడుతున్నప్పుడు ఆయన గుండెల నుంచి మాట్లాడారు. అంటే అది నా బాధ్యత అని ఆయన చెప్పిన విషయాలు చాలా హత్తుకున్నాయి. అందుకనే రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరం నుంచి కార్తీక్ గారు ఎప్పుడు ఫోన్ చేసినా కూడా నేను వస్తాను, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు మీరు ఇన్స్పిరేషన్ ఇస్తారన్న భావనలతో, ఒక స్వార్థంతో నేను ఇక్కడికి వస్తూ వస్తుంటాను. కాబట్టి మళ్ళా ఒక అనుభవం, ఒక మంచి అనుభవం ఈ కాలేజీలో నాకు దొరికింది. ఇంటర్మీడియట్ అంటే మన జీవితంలో చాలా ముఖ్యమైన ఘట్టం అని నేను చెబుతాను. ఎందుకంటే భవిష్యత్తులోకి ఎంటర్ అవ్వాలంటే ఈ ఇంటర్ అన్నది చాలా ముఖ్యమైన స్థానం మనది. ఎందుకంటే నేను కూడా పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో, బాబు మీరు కూర్చోండి అన్న, మీ ఇద్దరు ఎయిటీన్ ఎయిటీలో నాకు మొట్టమొదటిగా నచ్చింది ఏంటంటే మా ఇంటర్మీడియట్లో టెన్త్ క్లాస్ వరకు మమ్మల్ని అందరినీ హైట్ ప్రకారం కూర్చోబెట్టేవాళ్ళు. కాబట్టి నేను పొడవుగా ఉంటాను కాబట్టి ఎప్పుడూ లాస్ట్ బెంచ్లోనే కూర్చోబెట్టేవాళ్ళు. నన్ను ఎప్పుడు కూడా గొడవ పెట్టుకునేవాడిని, సార్ నేను పొడవుగా ఉన్నందువల్ల నన్ను చివరిలో కూర్చోబెడుతున్నారు అంటే, మరి నువ్వు ముందు కూర్చుంటే వెనకాల వాళ్ళకి కనపడదు. నాకు మొత్తం నచ్చిన మొదటి విషయం అది. కాబట్టి ఆ రోజు నుంచి ఫస్ట్ బెంచ్ నేను ఎప్పుడు వదల్లా. మొదటి బెంచ్లో కూర్చొని గురువుల్ని వింటూ ఆ తర్వాత నా కెరియర్ ఏదైతే ఉందో బ్రహ్మాండంగా ముందుకు వెళ్ళగలిగాను. ఆ విధంగా ఇంటర్మీడియట్ అన్నది నాకు గుర్తొస్తుంది. ఆ తర్వాత ఇంటర్మీడియట్.